అయితే అన్న రాత్రి రాత్రి ఇంటికి బయటకు వచ్చేసిండు ఒక్కడే.
అరే ఇందాక
అసలు ఏమైతుంది బాయ్ ఇదంతా? ఇద్దరికి లొల్లులు అవుతున్నాయి. ఆయననేమో బయటకు వచ్చేసిండు రాత్రి రాత్రి.
ఏమో
ఈయనే ఉన్నాడని చెప్పిర్రు.
ఆడున్నాడు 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 ఎంత నేను వెళ్ళాను.
ఏడా ఏడా ఏడా
సో గైస్ అన్న అయితే దొరికింది, అక్కడ ఉన్నాడు చూడండి.
ఏం చేస్తున్నావు బాయ్ ఒక్కని మీదకి వచ్చి బండేది?
అన్నా
ఇది బండి ఆడ పెట్టినా ఏంటంటే నా మనసు బాగాలేదనుకో.
ఊరేమన్నా అన్నారా?
రోచిత్ అన్నీ తెలిసిందే నీకు తెలియదా?
ఏమన్నా అయిందా? లోక్షిత్ అన్ని తెలుసు అంటే ఏమైంది
లొల్లులు అవుతున్నాయి అన్నకి ఖుషికి.
ఏదో నార్మల్గా కొట్లాట అయింది, కొట్లాట అయిన దానికి సోషల్ మీడియాలకి ఏం తీసేసుడు అన్ని చేసేసుడు, ఇది కరెక్ట్ కాదు బాయ్.
బాయ్?
నేను కూడా వంద మందితో చాట్లు చేయొచ్చు బాయ్, నాకు నాకు అట్లా కాదు కదా. చూస్తాము ఏదో నవ్వో ఏడుపో కలిసి చేస్తాం అన్నట్టు నేను అట్లున్నా.
ఒక నిమిషం ఆగు. నేనేం చేసినా
ఇంటికి వెళ్ళిపోయాడు అన్న. ఇంకా ఏమో పెట్టే టార్చర్.
ఎందుకు
రాత్రి ట్యాంక్ బండ్ మీద ఒక్కడు ఉన్నాడు తెలుసా కూర్చొని.
అసలు? ఎందుకు నువ్వు? ఏమైంది?
ఏం లేదు, అరే ఆగు ఫోన్ చేసి. ఏమైంది?
ఏం చేసినావు నిన్న? ఏం చేస్తున్నావు?
వెళ్ళిపోతే
ఏం పిచ్చా, నేను అంతే, నాకు కొంచెం మనసు బాగాలేకపోతే పోయి కూర్చుంటాడు. ఏం మాట్లాడాలి ఏం మాట్లాడినా అని కూడా అర్థం చేసుకోకుండా ఉంటారు. కూర్చుంటా తప్ప, అది కూడా తప్ప.
అదే టైం
నన్ను ప్రశాంతంగా కూడా ఉండనియరా.
సో అలాగా అసలుకి ఏమైతుందో ఏందో అర్థమైతలేదు. అన్నకి ఖుషికి లైన్గా ఉన్నట్టు అవుతున్నాయి చాలా. అయితే అన్న రాత్రి రాత్రి ఇంటికి బయటకు వచ్చేసిండు. ఒక్కడే ఒక్కడే వచ్చేసిండు. ఏం చేస్తుందో అర్థమైతలేదు. ఆ నడుచుకుంటూ వచ్చేసిండు, బండి కూడా లేదు అన్న కాడ. వచ్చేసిండు, ఇక్కడ ట్యాంక్ బండ్ మీద ఉన్నాడంట. నేను ఫోన్ వచ్చింది అంటే ఇక్కడికి వచ్చేసిన. అయితే ఎవరు ఫోన్ చేసిండంట నాకు, పుణ్యపోయి ఫోన్ చేసిండు నాకు. పుణ్యపోయి ఫోన్ చేసి చెప్పింది నాకు. ఆయన కూడా తీసుకొచ్చిన నేను, ఇద్దరం కలిసి వచ్చినాము. పుణ్యపోయి అసలు ఏమైతుంది బాయ్ ఇదంతా?
అరే ఇందాక
ఇద్దరికి లొల్లులు అవుతున్నాయి. ఆయననేమో బయటకు వచ్చేసిండు రాత్రి రాత్రి ఇంటికి.
ఏమో
ఏమో నాకు ఇందాక ఇప్పటి వరకే ఫోన్ చేసిన వాళ్ళ మా ఫ్రెండ్ అరే Harsha కూడా కనిపించింది ట్యాంక్ బండ్ అంటే నేను నేను తీసుకుని వచ్చిన.
అసలు ఏందో అర్థమైతలేదు. ఇక్కడ రోడ్డు మీదకి వచ్చేసి ట్యాంక్ బండ్ మీద ఇట్లా కూర్చొని ఉన్నాడు.
కాదైనా ఎట్లా వచ్చిండు అసలు, బండి లేదు ఏం లేదు.
అదే అర్థమైతలేదు, ఒక్కడే ఎట్లా వచ్చింది అసలు.
సరే సరే ఆయన ఆయన వీడియో ఆయన ఆయన వీడియో ఆయన వీడియో
పోదాం పా, పోయి పట్టుకుందాం. వీడియోనే పెడతా గాయస్, మొత్తం లైన్ గా వీడియో పెడతా చూడండి. సో గాయస్ ఇప్పుడైతే మేము ట్యాంక్ బండ్ కాడికి అయితే వచ్చినాము, చూస్తున్నాము, అంతా చూస్తున్నాము. అసలు ఏంది బాయ్ అసలు నాకు అర్థమైతలేదు. రాత్రి రాత్రి
చూద్దాం చూద్దాం, అటు పెట్టు వీడియో, అటు పెట్టు కనిపిస్తాడు. చూడు చూడు అటు పెట్టు, ఈయనే ఉన్నాడని చెప్పారు.
ఆడున్నాడు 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 ఎంత నేను వెళ్ళాను.
ఏడా ఏడా ఏడా
సో గాయస్ అన్న అయితే దొరికింది, అక్కడ ఉన్నాడు చూడండి.
ఈయనే ఉన్నాడని చెప్పారు.
అదో ఇన్నే ఉన్నాడు. అవో వాడు చూడు ఒక్కోడైతే ఏమో.
పో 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 లోపల. ఏం చేస్తున్నా చేస్తున్నా
అరే మేమైతే టెన్షన్ పడుతున్నాం అంటే అన్నయ్యడికి వచ్చి ముఖపూట తినుకుంటున్నాం. అనా
బాయ్, ఏం చేస్తున్నావు బాయ్? ఒక్కని వీడికి వచ్చి బండేది ఎందుకు వచ్చినావు, ఎందుకు పిలిచినావు ఒక్కనివి?
అనా అనా మేము టెన్షన్ పడుతుంటే నువ్వు ఈడ వచ్చి మొక్కపూట తింటున్నావు ఏమన్నా?
అరే కన్న పని చేయ కదా, ఏమైంది?
అరే కాదు కాదు అది కాదు, నువ్వు అర్ధరాత్రి ట్వెల్వ్ అవుతుంది,
అదే అదే కాదన్నా, ఎంత రా ఎట్లా ఏడికి వచ్చేసినావన్నా ఒక్కోనివి?
ఏం చేయాలా మరి, ఏం చేయాలా? నేను ఒక్కడిని వచ్చి
ఒక ఫోన్ కూడా చేయలేవు నువ్వు.
అన్నా ఫోన్ కొడతాం మేము రామా అన్నా?
చేసినా ఒక్కడిని మక్కపోతే తింటావా?
అన్నా అన్నా టెన్షన్ పడుతుంది
తర్వాత అసలు ఎందుకు వచ్చినావు ఒక్కనివి?
ఆనుందా?
కాదు బండేది బాయ్, బండి లేదు, ఎట్లా వచ్చినావు ఒక్కనివి?
ఆనుందన్నా.
దింపి అది కాదు బాయ్, ఉంది బండి ఆడ పెట్టినా కానీ ఏంటంటే నా మనసు బాగాలేదనుకో
ఎవరు దోస్తు? ఎందుకు ఏమైంది?
వస్తా, ఒక మొక్కబుట్ట తీసుకుంటా, అట్లా మంచిగా చూసుకుంటా నించోని ఏం చేస్తాం బాయ్, ఎందుకులే ఇప్పుడు మళ్ళీ వదిలే, మీరు వచ్చేది ఎంజాయ్ చేద్దాం.
మనసు ఎందుకు వాళ్ళు ఏమైంది అసలు? ఎందుకు ఎవరేమన్నారు?
మక్కబుట్ట కాదు ఓకే.
ఏమకపోయిన విషయం తర్వాత ఎందుకు ఎవరేమన్నారు అది నాకు ఫస్ట్. ఎవరేమన్నా అన్నారా?
రోజు తనే తెలిసిందే, నీకు తెలియదా
ఏమన్నా అయిందా? లోక్షిత్ అన్ని తెలుసు అంటే ఏమైంది?
లొల్లిలు అవుతున్నాయి అన్నకి ఖుషికి,
దానికి దీనికి నువ్వు ఒక్కని వస్తావు అట్లయితే
లైన్గా అయితేనే ఉన్నాయి.
బాయ్? ఒకటి చెప్పాలా, మనుషులు అర్థం చేసుకోలేదు. ఆ ఒక చిన్న దానికోసము అంటే ఏదో నార్మల్గా కొట్లాటైంది, కొట్లాటైన దానికి సోషల్ మీడియాలకి తీసేసుడు అన్ని చేసేసుడు, ఇది కరెక్ట్ కాదు బాయ్. అయినా ఏం చేసినా డేర్లు అని చెప్పి దగ్గరనే పెట్టుకున్నా, దాన్ని దూరం చేసుకోలే కదా. నాకు కూడా, నేను కూడా చేసుకోవచ్చు, నేను కూడా వంద మందికి మెసేజ్లు చేసుకోవచ్చు, నేను కూడా వంద మందితో చాట్లు చేయొచ్చు బాయ్.
మళ్ళీ మాట్లాడుకో మాట్లాడుకోవాలి బాయ్, అట్లా కాదు.
నాకు నాకు అట్లా కాదు కదా.
వేరొకరి చేతుల్లో నీ చెయ్యి చూస్తూ
మాట్లాడుకోవాలా మళ్ళీ మీరు మీరు ఒకటి అవుతారు,
అందుకనే నేను అందుకనే ఏం చేసిన, డేర్లు వేసుకుందాం అని చెప్పేసి ఒక్క దగ్గర కలిసి ఉన్నారు చూస్తాము, ఏదో నవ్వో ఏడుపో కలిసి చేస్తాం అన్నట్టు నేను అట్లున్నా.
మళ్ళీ ఒక్కొని వచ్చేస్తావా?
మా సంక్రాంతికి కూడా నాకు ఇష్టం లేకపోయినా కానీ కూడా, అంటే లైక్ నాకు ఎంతో ఇష్టం ఉండే అది అట్లా చేయాలి నాకు అని, అయినా కానీ కూడా ఇష్టం లేని ట్యాగ్ చేసిన పైన పైన ఏం చేయాలి
చెప్పాలి ఏదన్నా ఒకటి
ఏ శాపం తగిలిందో చెడు చూపై.
ఏం చేయాలి
చేద్దామని. ఈడు ఒక్కొని మీ ఇంటికన్నా నడువు.
పదా ఇంటికైనా పోదాం నడనా ఒక్కని ఈడ రాత్రి ఏం చేస్తావు అన్నా?
వస్తా బాయ్ మీరు పోరే.
అరే వద్దానా దానా.
ఏం లేదు సింపుల్గా ఇంకొకరు ఇంకొక రెండు మక్క బొంటాలు తినేసి
అన్నం తినలే పొద్దున్న నుంచి.
అన్నం కూడా నాకు జిందగీ లేదు.
బాయ్
అరే అన్నా నడన్నా ఎందుకన్నా రాత్రి పూట?
బాయ్ ఇట్లా నువ్వు జిమ్ ఏం చేస్తావు ఏమో, ఇట్లా అన్నం తినకుండా ఇవన్నీ తింటే
జిమ్లా నువ్వు గమనించాలి ఒకటి,
ఎందుకు? ఏం
అటు ఇటు తిరుగుతున్నా, కళ్ళు తిరుగుతున్నాయి, తినలే చేసి వచ్చేసినా నేను ఏమన్నా అన్నా? ఎప్పుడు ఏం చేస్తా తెలుసా, కాగానే ఏం చేస్తా నేను, నన్ను అది ఆడికి పోదాం ఈడికి పోదాం, గమ్మున ఇంటికి వచ్చేసిన, జర ముఖం ఇంకా కడుక్కున్నా, మళ్ళా ముఖం మీద ఒక తొక్కల ముఖం నాకు మళ్ళీ.
తిరగనీకి పోదామని తిరగనీకి పోదాం. అరే నడు బాయ్.
ఇప్పుడు ఆమె ఇది ఒకవేళ వీడియో చూపించినావు అనుకో, దీంట్లో కూడా ఏమంటారు తెలుసా, ట్యాంక్ బండ్ మీద పోరీలు మంచిగా ఉన్నారని చూడనీకి కూర్చున్నావు.
అయ్యారే అన్నా
మీరు ఎప్పటి నుంచి తీస్తున్నా వీడియో?
ఇప్పుడు అయితే నాకు ఫోన్
ఇప్పుడే కదా
ఇందాకనే వచ్చింది.
వచ్చింది,
తీస్తుర్రు. కావాలంటే తాతను అడుగు, అప్పటి అర్ధ గంట గంటకే నేనే కూర్చున్నా. మక్క బుట్టలు మేము మక్క బుట్టలు తింటున్నా అంతే.
అదే ఫోన్ వచ్చింది ఇంట్లో లేడు.
నాకు ఇప్పుడే ఫోన్ వచ్చింది. అరే ఒక్కడు ఉన్నాడు ట్యాంక్ బండ్ అంటే
ఇప్పుడు ఆమె చూసింది అనుకో ఏమంటారు తెలుసా, ట్యాంక్ బండ్ మీద పోరీలు మంచిగా ఉంటారు, పోరీలను పటాయించడానికి ఇట్లా వస్తారు, పోరీలను పటాయించడానికి ఈ వంద రూపాయలు చెప్పులు వేసుకొని ఇంకో ఇట్లా వేసుకొని.
ఒక్కొని వచ్చావా?
కాకా చెప్పు,
ఎంతసేపు అవుతుంది నేను వచ్చి? హాఫ్ అన్ అవర్ అవుతుందా, గంట అవుతుందా?
అప్పటి నుంచి అవుతుంది అడుగు కాకా. నిన్న కూర్చున్నా కాకా, నేను ఎవరి ముఖమైనా చూస్తున్నా, ఇంకో ఇట్లా ఇస్తుండు నేను తింటా ఉన్నా, ఉప్పు కారం అన్ని పెట్టేసి లేదు లైఫ్లో పౌరుషం లేదు.
Half an hour half an hour నుంచి నువ్వు ఏం చేస్తున్నావు?
అరే
నవ్వుపియకు బాయ్ నువ్వు.
అలా నడనా పోదామన్నా ఎందుకన్నా?
సరే నడు ఇక ఇంటికాడికి పోయి కొంచెం ఏందో నీ బాధ ఇంటికాడ చెప్పి వద్దు నడు.
అదే తెలుసా, తాత కాకి ఇస్తా ఉండు నేను తింటా ఉన్నా, ఇస్తా ఉండు తింటా ఉన్నా,
ఎన్నోది ఇప్పటికి ఎన్నేసినావు టైం?
అంటే తింటూనే ఇస్తున్నా తింటూనే ఇస్తున్నా.
మనసు గతియింతే.
అరే అన్నా ఇదే తినుకుంటుంటావా అన్న? అన్నం తినావా అన్నా?
ఓ ఇంకోటి ఇచ్చింది తీసుకో.
ఇంకొకటి మళ్ళా.
అక్క ఇంకోటి మన
ఏ నాకొద్దు, నేను తినను.
తినొకటి అక్క ఇంకోటి
అరే అన్నా నువ్వు ఈ బాధలు ఉన్నప్పుడు తినుడు ఏందన్నా నాకు అర్థం కాదు.
నాకు తెలిసి దీంతో బిల్లు ఒక పన్నెండు వందలు.
అయ్యా
అంతగానం తిన్నావా? ఇంటికాడ అన్నాడు బా, ఇంటికాడ తినా అంటే ఈడేం తింటున్నావు?
కాకా నువ్వు తినవా కాకా? చాలే ఒకటి
నేను సగం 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 ఉంచుకుంటా.
నడానా పోదాం, నడానా ఇంటికి. నిన్నే ఉంటా అన్నా, రా అన్నా ఇంటికి.
నేను ప్రశాంతంగా వచ్చిన వాళ్ళు వచ్చి సరే మీరు వచ్చిర్రు, ఇగో నీకు చెప్పాలా, నీకు ఒక లైఫ్ చూపాలా, సింపుల్ లైఫ్ చూపాలా, పీస్ఫుల్ లైఫ్ చూపాలా.
మీకు
పొద్దునంతా గై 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 కాదు, పీస్ఫుల్ లైఫ్ అంటే ఏదో చూపిస్తా. కావాలంటే నువ్వు కెమెరా పెట్టుకో, కెమెరా పెట్టుకో.
సరే
నేను సింపుల్ ఏం చేస్తా తెలుసా, మైండ్ బాగాలేదు ఇంట్లో కూర్చుంటే బుక్ తీసేయమని చూసుకుందామంటే అవే గుర్తొస్తున్నాయి, మైండ్ ఖరాబ్ ఖరాబ్ అయిపోతుంది. నేను చెప్తానే ఉన్నా, మనం ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో మైండ్లు ఖరాబ్ చేసుకోవద్దు, కాన్సన్ట్రేట్ చేయాలి. లేవు పని లేవు, కొట్టుకొని సావురు అన్నట్టు. ఇప్పుడు నీకు ఒక నువ్వు కట్ కట్లు పెట్టుకో, పీస్ఫుల్ లైఫ్. నేను ఈడ ఏమేం చేస్తా ఒక్కరిని వచ్చి నేను ఏమేం చేస్తానో చూపిస్తాను నీకు. ఫస్ట్ మక్కబుట్ట కెమెరా పెట్టి
సో గైస్ మళ్ళా అన్న ఇడికైతే పోతుండవు, మళ్ళీ ఇడికి వచ్చింది చూడండి అన్న. అన్నా మళ్ళీ ఇదేందన్నా?
ఇవి కూడా మంచి ఇట్లా పుట్నాలు తినుకుంటా ట్యాంక్ బండ్ చూస్తే చాలా పీస్ఫుల్గా ఉంటుంది.
బాయ్ ఏం బాయ్ ఇది మళ్ళా హైదరాబాద్ మొత్తం చూపెడుతున్నావు నువ్వు.
ఇక ట్యాంకాలే హైదరాబాద్ అనే కాదు, ఇక్కడ కూర్చొని అందరికీ మంచిగా గిరాకీ చేస్తుండ అన్న.
ఆహా, ఫేమస్ ఫుడ్ ఐటమ్స్ అది ఇవి. వీడికి వచ్చి నువ్వు ఏమేమి తింటావు అవన్నీ చేస్తావా?
ఏం చేస్తాం, పుట్నాలు తినుకుంటా ట్యాంక్ బండ్ చూడ
చూడు బాయ్,
అరే ఏదో ఒకటి
చదువానో పుట్నాలు ఏదో ఒకటి పోనీ బాయ్, జిందగీ అర్థమవుతలేదు. నీ పుట్నాలు నీ పుట్నాలు
నువ్వు సౌండ్ వేసి సిమ్రాన్ భాయ్ అనుకోగల.
ఏ అందరు వేసుకొని పోతారు, ఎంజాయ్ చేస్తారు.
లైఫ్ ప్రతి ఒక్కరు అలా గర్ల్ ఫ్రెండ్లతో తిరుగుతుంటే
ఎక్కి ఎక్కి అడవలేనే ఎదవ మగ.
అరే అన్నా ఎందుకన్నా బాధపడుతావు, నువ్వు కూడా తిరుగుతావనా?
వద్దు
మళ్ళీ ఒక్కసారి వదలంటే ఇవ్వడం.
వద్దట అయ్యా. అరే అన్నా ఎందుకన్నా అట్లా?
బాయ్, అటాచ్మెంట్స్ వద్దు. కొంచెం పట్టు చేయబట్టు నువ్వు ఎంత బ్యూటిఫుల్ ఉంటుంది తెలుసు ఇవి. బాయ్ తింటావా? ఇంకోటి కొనలేక కాదు, ఒక్క దాంట్లో షేరింగ్ తింటే దాని మజానే వేరు
இரு காலின் இடையிலே உரசும் பூனையாய் வாழ்க்கை போ.
వేరు. నా పాటికి నేను వచ్చి ఒక్కొని ఏదో లైఫ్ ఎంజాయ్ చేస్తున్నా, వచ్చిర్రు బతుకు చూసినా అవుతుంది నవ్వు.
అయ్యా అన్నా కాదన్నా.
అరే నాకు ఫోన్ వచ్చింది బాయ్, ఒక్కని ఉన్నామని.
అరే అన్నా అగో
అట్లా ఏ బాయ్ నడు ఇంటికి పోదాం.
నా ఇంకా లైఫ్ ఏముంది చూపిస్తే ఇప్పుడు ఇంకా ఉంది చూపిస్తా.
ఉంది బాయ్.
నువ్వు ఖాళీ గుడాల దగ్గరనే అయిపోయినావు, చాలా ఉన్నాయి ఇంకా.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
సో గాయస్ చూసిర్రా, అన్న అయితే ఇంటలేరు, చెప్తుంటే ఇంటలేడు. జర కమెంట్లో మీరైనా చెప్పుర్రు అన్నకి బాధపడకడని చెప్పారు.
అది ఏమంటారు తెలుసా, మీరేం బాధపడుతుంది దొబ్బి తింటున్నాడు.
అయ్యారా అన్న అట్లా ఎందుకుంటారా వాళ్ళు? పుణ్య బాయ్ ఏంది బాయ్?
ఏమో చెప్తే ఇంటలేడు ఆయన.
సో గాయస్ ఇప్పుడైతే నీలోఫర్కి అయితే వచ్చినాం మేము, చూడండి
ఇది కూడా ఒక సుకూనే. చాయ్ బిస్కెట్లు, రాత్రి పన్నెండు అవుతుంది,
నీలోఫర్ చాయ్.
పన్నెండు ఇంతకనే చెప్పేస్తా.
సుకూనే ఇది. దీని తర్వాత ఇంకొకటి ఉంటుంది, ఆడ చూపిస్తాం మీకు అసలైన మజా. అంత చాయ్ తాగుదాం.
గాయస్ ఇప్పుడైతే మళ్ళీ ఇంకో కాడికి వచ్చేసేసినాం. ఏడికి వచ్చినామంటే బ్రెడ్ ఆమ్లెట్ తిని ఇంకైతే వచ్చేసినాం. సో చూడుర్రి.
కానీ లోకల్ తెలంగాణ
సో గాయస్ మేము బ్రెడ్ ఆమ్లెట్ అయితే తింటున్నాం.
నార్మల్ అంటున్నా అప్పట్లో అదే టోర్నమెంట్ లైవ్ వస్తుందంటే అట్లా అదైతే అవుట్డోర్, మనమైతే ఇంకా ఇండోర్ పెడుతున్నాం.
ఏం లేదుగా.
సో గాయస్ మీరు కూడా ఎప్పుడైనా బాధలు ఉంటే ఇట్లా వచ్చి ఎంజాయ్ చేయరు లైఫ్.
சின்ன சின்ன தொட்டில் கட்டி அம்மா சொல்லும்.
సో గాయస్ నేను రాత్రి అయితే చూసిర్రు కదా, అన్న అయితే ఇంట్లోకి వెళ్ళిపోయిండు, కొంచెం బాధలు అయితే ఇంట్లోకి వెళ్ళిపోయిండు అన్న. సో ఇప్పుడైతే ఈ వీడియో నేను ఖుషికి చూపిస్తున్నా. ఖుషి వచ్చింది రాత్రి ఎంతో ఫీల్ అయిపోయి ఇంట్లోకి ఎట్లా వెళ్ళిపోయిండో ఖుషికి చూపిస్తున్నా. అయితే చాలా ఇదైపోయింది, చాలా నాకైతే రాత్రి మస్తు బాధ అనిపించింది అన్న అట్లా వెళ్ళిపోవాడు. మార్నింగ్ ఫైవ్కి వచ్చినాం మేము ఇంటికి అన్నం తీసుకుని, ఇంటలేడు అసలు వస్తూనే లేడు. ఇప్పుడైతే నేను ఖుషికి ఖుషికి మాట్లాడిపిస్తా, ఖుషితో అయితే వీడియో చూపించేస్తుంది. సో చలో గాయస్ ఖుషి అయితే ఆడింది, అయితే వీడియో చూపించేస్తుంది ఖుషి. ఖుషి ఖుషి అసలు అసలు ఏమనుకుంటున్నావు ఖుషి?
నేనేం చేసినా అన్న? ఒక్క నిమిషం ఆగు. నేనేం చేసినా?
నేను రాత్రి అయిపోయింది అసలు ఇంట్లో అన్న నువ్వు పెట్టే టార్చర్కి ట్యాంక్ బండ్ మీద రోడ్డు మీద ట్యాంక్ బండ్ మీద ఒక్కడు కూర్చొని ఎట్లా పిచ్చోని లెక్క చేస్తుంది తెలుసా?
నేనేం చేసినా అన్నా? ఎందుకు ఏమైంది? ఎందుకు ఏమైంది అన్నారు?
ఇంటికే వెళ్ళిపోయిండు అన్న ఈమె పెట్టే టార్చర్కి.
ఎందుకు
రాత్రి ట్యాంక్ బండ్ మీద ఒక్కడు ఉన్నాడు తెలుసా కూర్చొని.
అసలు ఏంది ఖుషి నువ్వు? నేనేం చేసినా అన్న? నేనేం చేయలే
నువ్వు ఊరికే లొల్లిలు పెట్టుకుంటలేవా నువ్వు? దానివల్ల ఇంటికే వెళ్ళిపోయిండు.
దానికి అట్లా
ఇగో వీడియో చూడు.
ఏం చేస్తున్నావు?
రోడ్డు మీద పిచ్చోళ్ళకి ఒక్కడు కూర్చుంటున్నాడు ట్యాంక్ బండ్ మీద.
ఇది చూడు, ఈయనకి ఏమైతుంది?
ఇదిగో అసలు ఏంది Kushi అన్న ఉన్నాడు,
ఏడున్నాడా?
ఏంది ఉన్నాడు?
ముంగట ఉన్నాడు అన్న.
ఏమైంది?
ఏం చేయలేదు. అరే ఆగు, ఫోన్ చేసి. ఏమైంది?
ఏం చేసినావు నిన్న?
ఏం చేసినా నేను?
ఏడికి పోయినావు?
ఏం లోక్షిత్?
నీకు ఏమైతుంది?
నేను రాత్రి చూపించేసిన అన్న, రాత్రి నువ్వు వెళ్ళిపోయింది, నాకు మంచిగా అనిపిస్తలే అన్న.
అరే అవన్నీ గావి చూపిస్తారా? నేను చెప్పినా కదా రాత్రి నీకు వద్దని
లే అన్నా కాదన్న, రాత్రి ఎట్లా వెళ్ళిపోయినా
కాదు, ఏం చెప్పినా ఆయన ఎందుకు తిడుతున్నావు?
చెప్పినా కదా నేను. అరే ఎందుకు నువ్వు అన్ని వీడియోలు నాకు చూపించడం లోక్షిత్?
ఆయన ఎందుకు తిడుతున్నావు?
చెప్పాలి కదా ఒక మాట.
కాదన్నా, నా రాత్రి అట్లా వెళ్ళిపోతే
కాదు, నీకు పిచ్చా? ఏం చేస్తున్నావు?
ఏం పిచ్చా నేను అంతే, నాకు కొంచెం మనసు బాగాలేకపోతే పోయి కూర్చుంటాడు
ఏం ఏం మనసు బాగాలేకపోతే ఏంది?
ఉంటాడు అంతే లేకుండా నాకు. నేనేమన్నా తప్పు చేసినానా? ఇప్పుడు
ఏంది నీ బాధ
లేదన్నా నువ్వు కరెక్ట్.
నేను చెప్పలే నా రాత్రి ఏమన్నా ఏదో ఒక లొల్లి పెడుతుందని చెప్పినా నీకు నేను.
అవును
లొల్లి కాదు.
అవునా, కానీ నాకు బాధ
అవును ఏం బాధ లోక్షిత్, ఏమైనా
అంటే ఇప్పుడు కూడా పోయి ఇప్పుడు కూడా పోయి కూర్చుంటా.
ఒక్కడు అట్లా వెళ్ళిపోయి ఆడ కూర్చొని
చేసుకున్నానా నేనేమన్నా
ఒక్క నిమిషం, నేను మాట్లాడుతున్నా.
ఉన్నావు నువ్వు. చెప్పు
నేనేమన్నా అన్నానా?
ఇప్పుడు కూడా పోయి కూర్చొని తాగుతా.
నేనేమన్నా అన్నానా?
అన్నవా అంటే ఇప్పుడు సిచ్యువేషన్ బ్యాడ్ అయినప్పుడు బాధ అనిపిస్తుంది నాకు.
ఎందుకు పోయినావు?
ఇగో మనం హ్యాపీగా ఉన్నప్పుడు హ్యాపీగా ఉంటాం, బాధ అనిపించినప్పుడు బాధ కూడా పడద్దా?
ఏమన్నా ఉంటే నాతో మాట్లాడాలని అట్లా వెళ్ళిపోయి ఏడు పడితే కూర్చుంటావా?
ఏం మాట్లాడాలా ఏం మాట్లాడినా అని కూడా అర్థం చేసుకోకుండా ఉంటారు
ఎక్కి ఎక్కి అడవలేనే ఎదవ మగ పుటక.
ఉంటారు ఎంత చేసినా అని కూడా.
అవునా అవునా, అర్థం చేసుకున్నా నేను.
అవును మరి
నేను అర్థం
నాకు లేదా రాత్రి పుణ్యపాయ్
మీరు కావాలని పెట్టారు కదా బాయ్, పుల్లలు పెట్టారు కావాలనే.
ఎవరు ఎవరు
పుణ్యపాయ్ ఫోన్ చేసి చెప్పింది నాకు, రోడ్డు మీద అట్లా ఒక్కడు ఉన్నాడంట.
ఎవరు పెట్టిండు?
నేను రోడ్డు మీద కాదు, నువ్వు పదిసార్లు నేను ఏమంటున్నా పోయినా చిన్నగా నేను అట్లా నా మనసు బాగాలేకపోతే అట్లా పోయి ట్యాంక్ బండ్ మీద కూర్చుంటా, తప్ప అది కూడా తప్ప.
అదే ట్యాంక్ బండ్ మీద
నన్ను
తప్పు కాదా రాత్రి
కూర్చున్నా.
ప్రశాంతంగా కూడా ఉండనియారా? ట్యాంక్ బండ్ మీద కొన్ని వందల మంది ఉండే, నేను ఒక్కడు నేను తప్పు?
ఒక్కరిని ఎందుకు పోయి కూర్చున్నావు?
తప్పు అన్నానా నేను?
మరి
తప్పు అన్నానా నేను?
ఈమెనే ఏమేమో చేసేది, మళ్ళీ ఏమన్నది అన్న సైలెంట్ ఉంటది.
నేను ఉత్తిగా పోయినా ఇంకో కాదు, నేను రాత్రి
ఉత్తిగా పోలే.
ఏం చేస్తావు, ఏం అర్థమవుతలేదు
నీ గురించి నాకు తెలియదా?
నేను ఏమన్నా
ఈమెనే ఏమో అన్నది కదా నిన్ను,
నీ ముఖంలో నాకు కనిపించదా?
ఈమెనే ఏమో అన్నది కదా నిన్ను.
ఉట్టి పోయి కూర్చుండు,
అవును చెప్ చెప్తున్నా కదా మనసు బాగాలేదు దాంట్లో
బాధపడుతుండు ఒక్కడు కూర్చొని.
ఒక్కడు పోయి
చెప్పినా నేను వీడియో
ఏమన్నారు నీ మనుషుల్ని?
బాధపడుతున్నాడా?
ఏం లేదు. ఇగో కొన్ని చిన్న చిన్న మాటల్ని కొట్లాట దాకా తీసుకుపోయి నన్ను అన్పిన్ చేసుడు, నన్ను అన్ఫ్రెండ్
తెలియదు నీకు, తాగిన అంటున్నావు.
సారీ అయితే తాగినా అన్నాను, చాలా ఓవర్ ఇస్తున్నావు.
చేసుడు, నన్ను అన్ఫ్రెండ్ అన్ఫ్రెండ్ చేసుడు, నన్ను అన్పిన్
ఎందుకు పోతున్నావు
అన్ఫ్రెండ్ ఎవరు చేసిండ్రు?
చేసుడు అంటున్నా.
అన్ఫ్రెండ్ ఎవరు చేసిండ్రు?
నాకు పిన్ తీసేసినావు అంటే ఇప్పుడు నాకు బాధ అనిపించదా?
అయితే
మనిషి దూరం అయిపోతున్నా అంటే ఎవరైనా ఇప్పుడు నాకు ఇంత దగ్గర ఉండే మనిషి దూరం అవుతున్నా అంటే బాధ అవుతుంది. ఆ బాధలో పోయినా కూర్చున్నా, మరి అన్పిన్ చేసి వేరే వాళ్ళ స్టోరీలు పెడితే బాధ అనిపించదా?
నేను దూరం ఎందుకు పోతా కథలా?
అంటే ఇప్పుడు మీరు రివెంజ్ గివెంజ్ అని ఇప్పుడు ఇదేంది?
ఏంది రివెంజ్?
ఎందుకు అట్లా?
రివెంజ్ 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 తను బాధపడి రాత్రి ఎట్లా
రివెంజ్లు రివెంజ్లు. ఇంకో ఒక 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 మాట చెప్తున్నా, మనిషి దగ్గరుండి మనతో కొట్లాడినా అని కూడా హ్యాపీనెస్ ఉంటుంది, కానీ దూరం పోయి దూరం వెళ్ళిపోతున్నాం అని చూపిస్తే నేనైతే అర్జెంట్.
ఏడికి పోను నేను. ఓవర్ యాక్షన్ చేయకు, మా ఎక్కువ చేయకు, ఎక్కువ చేయకు, ఎక్కువ చేయకు.
ఇంకో మాటలు వంద చెప్తారు, ప్రూవ్ చేసుకునేటోళ్ళు ఇంపార్టెంట్. సరే సరే
కాదు ఇప్పుడు ఏమైంది చెప్పు.
నువ్వే లేని నేను
ఏం లేదు ఇప్పుడు, ఇప్పుడు ఏం లేదు.
ఏమైంది?
మన మనసు మనసు బాగాలేకుండే జర దిగ జర మనసు బాగాలేకుండే నేను పోయినా.
కాదు, నువ్వు అట్లా ఎందుకు పోయినావు? మనసు బాగాలేకుంటే మాట్లాడాలి, అట్లా ఎందుకు పోయినావు?
లోక్షిత్ టూ మచ్ కదా నా ప్రైవసీ.
ఏంది టూ మచ్
నేను
ప్రైవసీ కాదన్నా.
ఫ్రై అంటే ఆగు, అంటే నాకు చెప్పినా నీకు బాధనా? అంటే నాకు తెలియనియవా?
అరే నేను ఒక్కొని
అంటే నేను వేరే బయట ఆమె, నేను నాకేం చెప్పొద్దు.
నన్ను మాట్లాడినావా? నన్ను మాట్లాడినావా?
నువ్వు ఏం మాట్లాడతావు Harsha?
ఏం మాట్లాడటమైంది?
ఎట్లా తిడుతున్నావు ఆయన?
ఇంకో ప్రతి ఒక్కళ్ళు కొంచెం చిన్న ప్రైవసీ ఉంటుంది, అలోన్గా ఉండాలి అనుకుంటారు. నువ్వు ఎప్పుడు పది మంది మంది ఆక్యుపైడ్ మధ్యలో ఉండలేం కదా.
ఎందుకు అలోన్?
ఒక్కొక్కసారి నాకు అట్లా అలోన్ ఉండబుద్ధి అవుతుంది.
అట్లా ఉండొద్దు Harsha, ఎలోన్ ఉంటే.
పోతా ఒక్కొని క్యాప్ వేసుకున్నాడు, ఏం భయం లేదు.
అట్లుంటే నాకు భయం అవుతుంది. ఏమొద్దు,
నేను అంతా మరీ అంత పీరుకొని కాదు అవి ఇవి
అయ్యో నువ్వు ఎలోన్ ఉంటే ఇది చూడు,
నేను పిల్
చేసుకోనికి.
ఒక్కడి ఉంటే ఏమేమో ఆలోచనలు వస్తాయి, ఎందుకు అట్లా పోయి చేయడము? అరే ఈమె అల్లే ఈమె మాట పట్టుకొని పోతావా నువ్వు?
మేము మేము నిన్నేం అంటలే. ఎందుకు అంత బాధ వస్తే నాతో మాట్లాడొచ్చు కదా, ఆడికి ఎందుకు వెళ్ళిపోయినావు? ఎందుకు వెళ్ళిపోయినావు ఒక్కనివే?
నాకు ఇంకో ఎవరు లేరు అనిపించింది నాకు మాట్లాడనికి.
ఎవరు ఎవరు ఎందుకు లేరు?
రాత్రి మూడు గంటల దాకా అన్నే ఉన్నాడు రోడ్డు మీద.
ఇది ఇది నువ్వు చేసిన దానికి ఇట్లా ఉంటది.
నాతో మీరు లేరా?
ఉన్నావా నా మధ్యలో ఫోన్ అంతవరకు ఒక్కనే ఉన్నావా నా మధ్యలో వచ్చినావు కదా నువ్వు.
మరి ఇంకో నేను ఒకటి చెప్తున్నా,
ఇగో ఇట్లా ఉంటది Kushi, అందుకనే చెప్తున్నా. అది ఓ
నువ్వు ఒకటి చెప్పు అన్న చెప్పు, నేను ఒకటి చెప్తున్నా. ఇట్లా మళ్ళీ ఎప్పుడన్నా పోయినావా అస్సలు మంచిగా ఉండదు.
నువ్వు కూడా అట్లా చెయ్యకు.
ఒక్కరు ఎందుకు పోతావు?
చూపిరు వీడియోలు పెట్టి అన్ని చూపిరు సరేనా?
నీ సైడ్ నుంచి కూడా నీ సైడ్ నుంచి కూడా తప్పు ఉంది.
అరే అన్న
ఒక నిమిషం ఆగు, నేను
చూపిరు అన్ని,
ఏంది అన్ని
ఈమె మాట్లాడుతున్నా, ఈమె సైడ్ నుంచి కూడా తప్పు ఉంది Harsha.
మాట్లాడు.
చేసుడు తప్పే ఆమె, నువ్వు ఎందుకు చేసినావు అట్లా?
అది చేసినా అయిపోయినా అంత అయిపోయింది.
ఇప్పుడు నువ్వు అది చేసినందుకే కదా నీకు
దివ్య, ఇప్పుడు నన్ను మాట్లాడి
నో స్టోరీలు హార్ట్ సింబల్ పెడితే నాకు ఆ మాత్రం బాధ అనిపించ.
అయ్యింది.
ఇంకో సరే నేను ఇష్టం లేనట్టు బిహేవ్ చేస్తే ఏం చేసినా అని కూడా నాకు ఈమెకి ఏమన్నా అయితే నాకు బాధ అనిపిస్తుంది. ఈమె కూడా అట్లా వేరే పెట్టి అది చేస్తే కోపం వస్తుంది. కోపంలో కొన్ని మాటలు అంటాం. నువ్వు కోపంలో ఎప్పుడు నన్ను కొట్టలే, ఎప్పుడు ఏం చేయలేను, ఉంటాయి కొన్ని. ఇప్పుడు నన్ను ప్రై ఏం లోక్స్ ఇంత టూ మచ్
చేసినా ఎప్పుడు ఒప్పుకోలేదు. సారీ సారీ
నాకు బాధ
సారీ.
ఇప్పుడు పోతుందా?
అనిపించింది అన్న రాత్రి. ఇప్పుడు మీకు కలుస్తూనే మంచిగా ఉంటుంది అన్న.
నేను కలవనికి ఏం లేదు, మనం మంచిగా మాట్లాడినాం కదా, అయిపోయింది కదా, వదిలేసి ఏమన్నా ఉంటే సరే ఇంకొకసారి పోను, ఇంకొకసారి పోను.
ఇట్లా ఓ Harsha, నువ్వు అట్లా చెయ్యకు. కానీ ఎందుకు పోవాలి అట్లా? ఒట్టే ఒట్టే ఫస్ట్.
ఒట్టులు గిట్టులు నేను వెయ్య, ఒట్టులు నమ్మ నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒట్టులు నమ్మ.
ఇప్పుడు రెండు మాటలు నువ్వు
ఇగో నాకు ఎప్పుడైనా నీ విషయం అని కాదు, నా మనసు బాగాలేకపోతే అట్లా నేను ఒక్కని పోతా, కొన్ని టైం స్పెండ్ చేస్తా అక్కడ.
ఇప్పటి నుంచి పోకు, ఏమున్నా నాతో మాట్లాడు.
సరే ఇప్పటి నుంచి పోను, రాత్రి రెండైనా అని కూడా నిన్ను తీసుకొని పోతా, సరేనా?
తీసుకో.
చెప్పొద్దు లోక్షిత్ అవన్నీ ఇప్పటి నుంచి.
రైట్ ఆ లోక్షిత్ సెట్ అయిందా?
ఎందుకు చెప్పిన లోక్షిత్ ఇప్పుడు వాళ్ళకి లొల్లి అవుతుంది లోక్షిత్,
హ్యాపీ ఉందన్న, కలిసి ఉంటే మంచిగా ఉంటుంది అన్న.
అరే లొల్లు ఎందుకు అవుతుంది?
చెప్పొద్దు.
లొల్లు అవుతుందా?
లొల్లేం లేదు, సార్ట్ చేసుకుంటున్నాం, క్లియర్ అయిపోయింది
లొల్లైతలే, ఇప్పుడు చేసుకుంటారు ప్రేమగా.
కాదు అది.
అయిపోయింది కదా. కానీ రివెంజ్ రివెంజ్లే
రివెంజ్
In the streets of fire, where shadows
revenge revenge
Revenge
ప్రతి ఆఫర్
అది ఎప్పుడు వద్దన్నా నేను.
revenge revenge revenge
ఉంటుంది. నువ్వు revenge కూడా నా సైడ్ ఉంటావా మళ్ళీ వాళ్ళ సైడ్?
అన్నా ఎప్పుడన్నా ఈసారి అన్న
ఇదే ఇదే
ఇప్పుడే చూసిన నీ సైడ్ ఆ సైడ్ చూసిన.
నేను కలుపుతున్నా బాధ. అరే నువ్వు కూడా ఎందుకు బాధ నాకు అర్థం కాదు.
కలుపుడేమో కానీ పుల్లలు పెట్టినట్టు ఉంది ఇది.
అరే అన్న
ఏ
ఇప్పుడు
లే లే
అట్లా అనొద్దు
నన్ను నెక్స్ట్ ఓన్ ఇస్తలేరు కదా,
revenge revenge guys,
Harsha, అట్లా అనొద్దు
నెక్స్ట్ Next own year కదా.
revenge revenge.
Harsha, అట్లా అనొద్దు Harsha.
అట్లా పోతే ఒక్కని పోతే ఎట్లా
అట్లా అంటావు
నాకు నాకు కొంచెం ప్రైవసీ కదా.
అన్నా చెప్పు.
నేను ఎప్పుడైనా నీ లైఫ్లో నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వు ఎందుకు బాధ ఉన్నావు అన్నానా? వచ్చి నేను కూర్చున్నా.
నేను బాధ ఎందుకుంటా? నువ్వే పెడతావు, నువ్వే పెడతావు.
అదే బాధ ఎందుకు ఉంటుంది, మనుషుల్ని బాధ పెట్టాలా?
అంతే కదా.
నేనే నేనే పెడతా, నువ్వు ఎప్పుడు
సరే ఇప్పుడు
ఏ ఇదంతా కాదు,
పెట్టావు, నువ్వేం చెయ్యవు.
సరే ఇప్పుడు ఇప్పుడు నేను ఏమంటున్నా, ఏం లేదు, సింపుల్ గా ఇంకొకసారి ఉంటది, అది ఆబ్వియస్లీ ఉంటది.
ఆవురి ఆవురి. ఇప్పుడు ఇప్పుడు ఏంది? రివెంజ్ స్టార్ట్ చేసుకుందాం.
ఏడుపులు గిడుపులు
అఫ్ కోర్స్ రివెంజ్ ఉంటుంది
ఆబ్వియస్లీ ఉంటది కానీ
పట్టించుకోకూడదు.
అన్న. నువ్వు రివెంజ్ లో ఎవరి వైపు ఉంటావు అలా వైపు ఉండవు.
చలో సార్, సార్ అయిపోయింది సార్, సార్ అయిపోయిందా సార్ మీరు?
ఎవరు ఉన్నా లేకపోయినా మేము చేసుకుంటాం రివెంజ్.
అలా అలా అలా.
తీసేస్తాను.
Over యాక్షన్.
మంచిది.